డిసెంబర్ ఇరవై ఐదు పాలకొండ ఎల్ఐడి కాలేజీలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ మధ్యకాలంలో ధాన్య రైతులకి మిల్లర్లకి మధ్య జరుగుతున్న అంశం మీద పలు దఫాలుగా పలు చోట్ల ఆ కలెక్టర్ గారి దగ్గర కానీ సబ్ కలెక్టర్ గారి దగ్గర కానీ రైతాంగం న్యాయం చేయాలని కోరుతూ జరిగిన ఆందోళనలో మరి గౌరవ సబ్ కలెక్టర్ గారు పాలకొండలో సడన్ విజిట్ అనేది చేశారు. ఆ తదుపరి మిల్లర్స్ ఆ ఎస్ఎల్ఆర్ మిల్లర్ దగ్గర రైతు సంఘం ప్రతినిధులకు మిల్లర్స్ అందరూ కూడా హాజరయ్యి మాట్లాడుకుంటున్నప్పుడు ఎనభై రెండు కేజీలకి అంగీకరించడం జరిగింది. అంగీకరిస్తూ కొద్ది రోజులు అమలు చేశారు మిల్లర్స్. ఇది పాలకొండ ప్రాంతానికే పరిమితం కాదు, జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతాంగానికి అందరికీ కూడా ఇలాంటి అవసరం ఈ అంశం మీద ఉంది. దోపిడీకి గురవుతున్న రైతులకి రక్షణగా రైతు సంఘం ఉంది కనుకనే జిల్లా అంశాన్ని మేము ఆధారం చేసుకుని ఎనభై రెండు కేజీలు అమలు చేయాలని చెప్పేసి అడుగుతూ వస్తున్నాం. ఏదైతే మన మధ్య జరిగిన అవగాహన ఉందో అవగాహన అమలు చేయమని, అది తప్పితే ఎనభై కేజీలకు ఒక గింజ కూడా రైతులు ఇవ్వడానికి వీల్లేదు. ప్రభుత్వం చెప్పిన నిబంధనల ప్రకారంగా మేము అందిస్తాం. మీ దగ్గర జరుగుతున్నట్టు అంశాలు ఆధారం తీసుకుంటే ఈరోజు బ్రోకర్లు ప్రోత్సహిస్తుంది మిల్లర్స్. మేము చెప్తున్నాం, గ్యా స్పష్టంగా తెలుస్తుంది. ఈరోజు ఒకవైపు బీజే లేవు, కానీ అనేక గ్రామాలకి జిల్లా వ్యాప్తంగా అనేక మిల్లుల దగ్గరికి రైతుల నుంచి ధాన్యం సేకరిస్తున్నారు. నిజంగా రైతుల నుంచి ధాన్యం సేకరిస్తున్నారా, బ్రోకర్ల నుంచి సేకరిస్తున్నారా? మీరు అన్నట్టు బ్రోకర్లా అనుకుందాం. ఆ గ్రామంలో వ్యాపారస్తుల్ని బ్రోకర్లు అంటున్నారు. ఓకే, ఆ బ్రోకర్లు నిర్మూలించడం సాధ్యమవుతా? అధికారుల దగ్గరికి వచ్చినప్పుడు బ్రోకర్లేమో రైతులను మోసం చేస్తున్నారు, చాలా తిప్పలు తిప్పిస్తున్నారు. ఆ మాట ఏమో మేము కావాల్సి వస్తుందని మాతో చెప్తున్నారు అధికారుల దగ్గర. ఈరోజు బ్రోకర్లు తెచ్చిన సరుకునే మీరు దించేస్తున్నారు, దానికి లెక్క లేదు, జమ లేదు. ఈరోజు బీజేపీ సంబంధం చూసుకుంటే మీ మిల్లు దగ్గర ఉన్న స్టాక్కి మీరు కట్టి తెప్పించిన ఆదరించి తెప్పించిన స్టాక్ మధ్య వ్యత్యాసం ఉంటుందో లేదో తెలుస్తుంది. మేము గౌరవ కలెక్టర్ గారిని మేము ఒకటి అడుగుతున్నాం, ఈ జిల్లాలో ఇప్పటికే రైతుల నుంచి వివిధ మార్గాల ద్వారా వాళ్ళు అనాథరైజ్డ్గానే దించుకున్నారు. రేపు ప్రభుత్వం one is three one is two one is four ఇస్తుంది అనుకోండి బీజేలు, అటువంటిప్పుడు వాళ్ళు దించుకుని సరుకు ముందు కొడతారు. ఆ సందర్భంలో రైతు మళ్ళీ వెనక్కి పోవాల్సి వస్తుంది. రైతు ధాన్యాన్ని అమ్ముకోలేకపోతే రేపు పండుగ వస్తుంది. సంక్రాంతి పండుగ అనేది చాలా ముఖ్యమైనది. మరి అటువంటి పండుగ సమయంలో రైతులు ఏమవ్వాలి? కనుక తక్షణమే ఏదైతే కొంత ఇబ్బంది అనేది మిల్లర్లు ఎదురవుతుందో ఆ ఇబ్బందిని తొలగించడానికి ఎఫ్సిఐ తాలూకా నిబంధనల ప్రకారంగా ధాన్యం మీరు ఇవ్వండి, మేము మిల్లింగ్ చేస్తాం, బియ్యం ఇస్తామని చెప్తున్నప్పుడు ప్రకృతి వైపరీత్యం ద్వారా వచ్చిన పంట ఇది, రైతు కావాలని పాటు చేసుకోడు. అటువంటి పరిస్థితి కూడా ఈ ఏడాది లేదు. అంతా కూడా దాన్ని ఆధారం చేసుకుని గుండె ఇబ్బందుల పేరుతో ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది కూడా అడుగుతున్నారు. అందుకే ఎస్ఎల్ఆర్ మిల్లు దగ్గర జరిగిన ఒప్పందం ప్రకారం ఎనభై రెండు కేజీలు తీసుకోవాలి. అదే క్రమంలో రైతు దగ్గర ఉన్న ధాన్యాన్ని అందరినీ కూడా సేకరించాలి. మీరు ఇతర మార్గాల ద్వారా ఎలాగైతే ధాన్యాన్ని తీసుకొచ్చి తర్వాత ట్రక్ షీట్లు జనరేట్ చేస్తారో ఆ పద్ధతిలోనే రైతు దగ్గర కూడా తీసుకోవాలి. ఆ రకంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారు కూడా స్పందించాలి. జేసీ గారు మీరు కూడా స్పందించండి. వాస్తవ విషయాలు, రైతులు పడుతున్న ఇబ్బందులు మీ దృష్టికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున అనేకసార్లు మొరపెట్టుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో మీరు కూడా చెప్పున్నారు, దాన్ని అమలు చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఏదైతే ఎస్ఎల్ఆర్ దగ్గర ఎనభై రెండు కేజీలకు ఒప్పందం జరిగిందో దాన్ని అమలు చేయండి. తక్షణమే రైతుల దగ్గర ధాన్యాన్ని సేకరించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ప్రభుత్వం కూడా మిల్లర్లకున్న ఇబ్బందులు ఏవైతే టెక్నికల్గా ఎఫ్సీఐ దగ్గర ఉన్నాయో వాటిని కూడా పరిష్కారం చూపడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలని చెప్పి అడుగుతున్నాం. దానికి అవసరం వస్తే, అట్లాంటి సమస్య వస్తే మేము కూడా మిల్లర్లు ఏవైతే బాధలు ఎదుర్కొంటున్నారో ఆ బాధలకు సంబంధించి మా ఆర్గనైజేషన్ మా సంఘం తరఫున మద్దతు ఇస్తూ వారికి కూడా ఆయా పద్ధతిలో వచ్చే సాంకేతిక అంశాల మీద మేము కూడా వారికి మద్దతు ఇస్తాం.
మిల్లర్లు సహకరించాలి, మిల్లర్లు సహకారం చేయాలి.
ఆ రకంగా ఇక్కడ వ్యవసాయం అంటే రైతు కీలకం. రైతు ఈరోజు దగ గురవుతున్న నేపథ్యంలో, రైతు పండుగ వస్తున్న నేపథ్యంలో మరి ఈ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన నేపథ్యంలోనే మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఒప్పందం ఎనభై రెండు కేజీలు జరిగిందో ఎనభై రెండు కేజీలు అమలు చేయాలని జిల్లా వ్యాప్తంగా, ఒక పాలకొండ కాదు దాని అర్థం. దానికేమో ఎనభై ఎనిమిది కేజీలు ఎనభై నాలుగు కేజీలు అడుగుతున్న నేపథ్యాన్ని కూడా మీరు ఆలోచించుకోండి. మరి గౌరవ కలెక్టర్ గారు, అలాగనే జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, పాలకొండ సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించి ఈ అంశాల్లో రైతులు పడుతున్న బాధల్ని రైతులు న్యాయం చేయాలని చెప్పి జరుగుతున్న నేపథ్యంలో మీరు పండుగ దగ్గర పడుతున్న నేపథ్యంలో రైతాంగానికి జరుగుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని మేము మిమ్మల్ని కోరుతున్నాం. ఎనభై రెండు కేసులు అమలు చేయండి, రైతు దగ్గర ఉన్న ధాన్యాన్ని సేకరించాలని కోరుతున్నాం.